హలో అండి, ఈరోజు మన స్పెషల్ వీడియో చిట్టి ముత్యాల రైస్తో గోంగూర చికెన్ పులావ్ ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ బాగుంటుంది. సో ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా చిట్టి ముత్యాల రైస్ అంటే ఇలా ఉంటాయండి, చిట్టి చిట్టిగా ముత్యాల లాగా తెల్లగా ఉంటాయన్నమాట. ఇవి మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా అవైలబుల్గా ఉంటాయి. వీటిని నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకొని శుభ్రంగా టూ త్రీ టైమ్స్ వాటర్లో వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టుకుని మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇలాగ ఉంటాయి. వీటి టేస్ట్ కూడా మనం రెగ్యులర్గా యూస్ చేసే రైస్ టేస్ట్ లానే ఉంటాయి, పెద్దగా డిఫరెంట్ ఏమి ఉండదన్నమాట. సో చిట్టి చిట్టిగా చాలా క్యూట్గా ఉంటాయి. సో ఆ తర్వాత నేను ఒక హాఫ్ కేజీ చికెన్ని వాటర్లో శుభ్రంగా వాష్ చేసుకుని ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఇలా ఒక బౌల్లో తీసుకుని రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని మనం మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఇందులోకి టేస్ట్కి తగ్గ ఉప్పు, ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, నెక్స్ట్ మన స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోవాలండి, ఇంత అంత అనేం కాదు. ఆ తర్వాత కొంచెం టూ టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఒక హాఫ్ కప్ అంతా పెరుగు, అలాగే కొంచెం ధనియాల పౌడరు, కొంచెం కసూరి మెతి వేసుకొని ఈ చికెన్ బాగా మ్యాగ్నేట్ చేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే ఈ గోంగూర చికెన్ చిట్టి ముత్యాలతో చేసుకున్నామంటే చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే చూడండి, బాగా మ్యాగ్నేట్ చేసేసుకోవాలి. ఈ చిట్టు ముత్యాల రైస్లో గోంగూర చికెన్ అంతా మిక్స్ చేసి పులావ్ చేసుకుని తింటే వేడి వేడిగా రైతాతో టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చెప్పేయండి. ఇలా చికెన్ని మ్యాగ్నేట్ చేసేసుకున్నాను కదా చక్కగా. ఇప్పుడు ఒక పది నిమిషాలు మనం పక్కన ఉంచేసుకుందాము. చూడండి, నీట్గా ఇలా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇలా వెడల్పుగున్న ఒక పాత్రని తీసుకుందాము. ఎందుకంటే మనం పులావ్ చేయడానికి కొంచెం వెడల్పుగా ఉన్న పాత్ర అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఇది హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్ కొంచెం నెయ్యి, త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక one by one biryani spices వేసుకుందామండి. కొంచెం లవంగాలు, బ్లాక్ ఇలాచి, అనాస పువ్వు, అలాగే కొంచెం షాజీరా, చెక్క ముక్క అన్నీ కూడా వేసేసుకుని బిర్యానీ స్పైసెస్ కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్, రెండు మీడియం సైజ్ టమాటా ముక్కలు అన్నీ కూడా ఒకేసారి వేసుకుని చక్కగా వీటన్నిటికి కూడా ఒకసారి ఆయిల్లో మనం ఇలాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం ఆనియన్ టమోటా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి.
ఇప్పుడు ఈ విధంగా మగ్గుతున్నాయి కదా, ఈ టైంలోనే మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని కూడా ఒకేసారి వేసేసుకుందాము. ఎందుకంటే మనం ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మ్యాగ్నేట్ చేసాం కనుక ఇంకా వేయాల్సిన అవసరం ఏమీ లేదండి. ఒకేసారి ఇలా చికెన్ కూడా వేసుకుని బాగా ఆయిల్లో ఈ టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు అంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసి బాగా చికెన్ని ఒక ఎయిటీ పర్సెంట్ మనం ఉడికించుకోవాలి. చికెన్ మనకి ఉడికేటప్పుడే వాటర్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి, మీ అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. సో ఇలా అంతా కలుపుకొని చక్కగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకున్నట్లయితే ఈజీగా చికెన్ ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా, మీతో చెప్తున్నానో లేదో అలా చికెన్లో వాటర్ అయితే ఇంక్రీజ్ అయిపోయాయి. ఆ వాటర్తోనే ఈ చికెన్ మనకి ఎయిటీ పర్సెంట్ చక్కగా ఉడికిపోతుందన్నమాట. ఒకసారి అంతా కూడా మిక్స్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత నేను ముందుగానే గోంగూరని ఈ విధంగా మెత్తగా ఉడికించేసుకున్నానండి. చక్కగా ఈ క్వాంటిటీకి నేను కొంచెం గోంగూరని తీసుకొని ఉడికించేసుకుని ఇప్పుడు ఈ స్టేజ్లో నేను ఉడికించిన గోంగూరని వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందన్నమాట. పుల్ల పుల్లగా స్పైసీగా బిర్యానీ పులావ్ ఎంత బాగుంటుందంటే నేను మాటల్లో చెప్పలేను. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఇప్పుడు ఈ గోంగూర అంతా కూడా ఈ చికెన్లో బాగా మిక్స్ చేసేసుకోవాలి. స్టవ్ మాత్రం మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే ట్రై చేయండి, ఓకేనా? ఈ విధంగా అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చిట్టి ముత్యాల రైస్ ఉంది కదా, ఆ చిట్టి ముత్యాల రైస్ని కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత వైట్గా సేమ్ ముత్యాలు ఎలా ఉంటాయో ఆ కలర్లోనే వైట్గా ఉన్నాయి. అందుకే వీటిని చిట్టి ముత్యాలు అంటారేమో అండి. ఇలా అంతా కూడా వేసుకున్నాను. నేను ఆల్రెడీ మీకు ముందే చెప్పాను, వన్ అండ్ హాఫ్ గ్లాస్ నేను రైస్ తీసుకున్నాను. దీనికి నేను రైస్ ఎలా తీసుకున్నానో వాటర్కి డబల్ తీసుకోవాలండి. సో నేను ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తాను. వన్ గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. నేను ఇక్కడ one and half glass rice తీసుకున్నాను కనుక త్రీ గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు రైస్ వేసాక ఒకసారి అంతా మిక్స్ చేసి ఇప్పుడు ఈ టైంలో మనం వాటర్ వేసుకోవాలి. త్రీ గ్లాస్ వాటర్ అయితే నేను వేసుకుంటున్నాను. అప్పుడే పర్ఫెక్ట్గా చిట్టి ముత్యాల రైస్తో గోంగూర చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు వాటర్ వేసుకొని ఒకసారి అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా కలుపుకొని కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మనం ఉడికించేసుకున్నట్లయితే గుమగుమలాడుతూ గోంగూర చికెన్ పులావ్ చిట్టి ముత్యాల రైస్తో చాలా చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ టైంలోనే మనం టేస్ట్ చూసుకోవాలి. మనం ఆల్రెడీ చికెన్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు ఉప్పు ఉప్పు యాడ్ చేసాము. సో సరిపోలేదని నేను కొంచెం యాడ్ చేసుకున్నానండి. మీరు కూడా ట్రై చేసేటప్పుడు ఇలాగే చేయండి, ఎందుకంటే మనం ఇంకా తర్వాత యాడ్ చేసుకుంటే బాగోదు కనుక ఈ టైంలో నేను కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా నిదానంగా ఉడికించేసుకున్నట్లయితే చాలా చాలా బాగుంటుంది. చూడండి, నేను ఒక పావు గంట తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. వేడి వేడిగా గుమగుమలాడుతూ చిట్టి ముత్యాల రైస్తో గోంగూర చికెన్ పులావ్ అయితే రెడీ. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఇంట్లో వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తినేస్తారు, అంత బాగుంటుందన్నమాట. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదూ, టేస్ట్ కూడా అంతే బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి, చాలా చాలా బాగుంటుంది. తమిళనాడు స్పెషల్ చిట్టి ముత్యాల రైస్తో గోంగూర చికెన్ పులావ్ అయితే రెడీ అండి. చాలా సింపుల్గా అయిపోయింది కదూ. సో తప్పకుండా డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీన్ని మనం రైతాతో తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. Thanks for watching.